Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే వంకాయ ఉల్లికారం చేస్తున్నానండి. చాలా బాగా కుదిరిందండి. ఎప్పుడు వంకాయ మసాలా గుత్తి వంకాయ అయినా ఈసారి వంకాయ ఉల్లికారం ట్రై చేసి చూద్దామని ఒకసారి ట్రై చేసి చూశాను. చాలా బాగా కుదిరిందండి. చూడండి, చూస్తుంటుంటే నోరూరుతుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు వంకాయలండి. వంకాయలు లేతగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నేను తీసుకున్నానండి, ఒక అర కేజీ తీసుకున్నానండి. చూడండి, మనం ఇందులో మంచి చూసుకొని బాగా తీసుకున్నానండి. ఈలోపు చిన్న బాండి తీసుకున్నానండి. అందుట్లో బాండి వేడకంగానే ఆయిల్ వేసుకున్నానండి. మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు ఆయిల్ వరకు పోసుకున్నానండి. ఈ కప్పు ఆయిల్ వేడకంగానే మనం వేడెక్కేలోపు మనం వంకాయలు ఉన్నాయి కండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అంటే నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసి నేను పెట్టుకోవాలండి. లేకపోతే అవి నల్లగా వస్తాయి, చేదులాగా వస్తాయని అందుకని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఈలోపు ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కగానే ఈ వంకాయలు వేసేసుకున్నానండి. వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ఎక్కువ తొందరగానే ఫ్రై అయిపోయింది, ఎక్కువ సమయం పట్టదు దీనికోసం. చూడండి, ఇలా నేనైతే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటూ ఉన్నానండి. ఈ వంకాయలు అబ్బా తొందరగా ఫ్రై అవుతాయండి, ఎక్కువ సమయం కూడా పట్టదు ఈ వంకాయలు మాత్రం ఫ్రై అవ్వడానికి. ఈ వంకాయ మసాలా వంకాయ చాలా బాగుంటుంది. ఉల్లి కారము రకరకాలుగా చేసుకోవచ్చండి ఈ వంకాయలు. దీంట్లో కొంచెం చూడండి, ఈ వంకాయలు అప్పుడే కొంచెం ఫ్రై అయిపోయినాయి. అలా ఫ్రై అయిపోగానే కొంచెం దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం మిక్స్ అయిపోయినాక అందులో కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ వంకాయలు ఉల్లిపాయలు ఉప్పు వేయంగానే ఇంకా తొందరగా మగ్గిపోతాయండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. నేను వేసాను చూడండి, అప్పుడే కొంచెం ఫ్రై అయిపోయింది. ఉల్లికారానికి రెడీ చేసుకున్నా అండి. ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అండి తీసుకొని మనం వంకాయలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని సేమ్ అదే బాండీలో ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అట్లానే నేను ఒక ఎండుమిర్చి అండి, ఒక ఎండుమిర్చి 6 వేసుకున్నానండి. 6 వేసుకొని బాగా అట్లానే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. మీరు ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, ధనియాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి.
బాగా ఫ్రై చేసుకుంటే ఉల్లికారానికి చాలా బాగుంటుందండి. నేనైతే కారం తక్కువ కాబట్టి మేము కొంచెం వేసుకున్నాము. మీరు ఇంకొక 2 ఎండుమిర్చి వేసుకున్నా కానీ సరిపోయిద్దండి. చూడండి, ఇట్లా ఉల్లిపాయలు మొత్తం అన్నిటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. బాగా ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని రెడీ చేసుకోవాలండి. మీరు విడివిడిగా అన్నా వేపుకోవచ్చు, మొత్తం అన్నీ కలిపి కూడా వేపుకోవచ్చు. నేనైతే అన్నిటినీ కలిపి ఫ్రై చేసుకున్నానండి. విడివిడిగా అయితే ఎందుకులే అని మొత్తం అన్నిటినీ కలిపి ఫ్రై చేసుకున్నాను. చూడు, ఫ్రై అవుతూ ఉన్నాయి. తీసుకొని ఇలాగ చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. చల్లారినాక మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేసుకొని మనం గ్రైండ్ ఇంకా వేడిగా ఉంది కదా, వేడి తగ్గేదాకా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అట్లానే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. నేనైతే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. మనం గ్రైండ్ చేసుకొని కచ్చా పచ్చాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. చూడండి, చూపిస్తున్నాను ఇలాగా. మీకు ఇంకా మెత్తగా కావాలన్నా మెత్తగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కచ్చా పచ్చాగా చేసుకుంటే చాలా బాగుంటుందని, టేస్ట్గా ఉంటుందని చేసుకున్నాను. ఇదిగోండి, వంకాయలు మళ్ళీ అదే బాండీలో వంకాయలు ఇలా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాక ఈ వంకాయల్లో మనము చూడండి బాగా మిక్స్ అయిపోయినాయి కదా. మనం ఈ ఉల్లికారం ఉంది కండి, ఉల్లికారం ఒక కప్పు వేసేసుకోవాలండి. మనం బాగా గ్రైండ్ కచ్చాపచ్చాగా చేసుకుని ఆ ఉల్లికారం వేసుకొని వంకాయలు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వంకాయలకి అన్నిటికీ బాగా పట్టాలి కాబట్టి ఈ ఉల్లికారం బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయేదాకా ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయాలంటే ఈ ఉల్లికారము బాగా ఫ్రై అయిపోయినాక ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి వంకాయలతో పాటు. చూడండి, ఫ్రై అయిపోయింది, ఆయిల్ బయటకు వచ్చేసింది. మీరు గార్నిష్గా కొత్తిమీర చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఇది. వేడివేడి అన్నంలోకి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంటుందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.